UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, Manasantha Nuvve cinema topic వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. మనసంతా నువ్వే సినిమా హీరో ఉదయ్ కిరణ్. ఉదయ్ కిరణ్ గారితో మీకు మంచి అనుబంధం ఉందా? ఎలా?
ఉండేది. అన్నీ అతని సినిమాలన్నీ మేమే.
ఉదయ్ కిరణ్ సినిమాలన్నీ
చచ్చిపోయేదాకా అతను ఆత్మహత్య చేసుకునే వరకు అన్నీ మేమే. అది
అసలు ఎలా ఉండేవారు సార్ ఉదయ్ కిరణ్ గారు? ఎలా ఉండేవారు?
చాలా బాగుండేవాడు. నేనే కర్తవ్యం ప్రొడ్యూసర్ ఏఎం రత్నం అడ్వాన్స్ తీసుకొచ్చాడు.
ఏం రత్నం
తీసుకోవంటే అమ్మో అమ్మో అంటే భయం అలా ఉండేది అతనికి.
ఎందుకు సార్ భయం ఎందుకు?
ఏంటో అంటే ఆ భయమే అతన్ని చంపేసింది. తర్వాత అనుకున్నా అంత అది అది వంశపారంపర్యంగా వస్తుంది.
అంటే ఏమై ఉంటుంది సార్ ఉదయ్ కిరణ్ గారు అలా చేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది?
ఏమో వాళ్ళ కుటుంబంలో ఎవరో చెప్పారు, వాళ్ళ ఫాదర్ ఎవరు అట్లా అయ్యాను. కాశీ వెళ్ళి అది గంగలో అయ్యి అవన్నీ వాస్తవాలు అదే మనకు తెలియదు, చెప్పుడు మాటలు.
కానీ మీరు మనసంతా నువ్వే అతని మూవీస్ అన్నీ కూడా మీరే ఇచ్చారు కథలు అని చెప్తున్నారు కదా. మీతో అతను ఉండే విధానం కానివ్వండి, లేకపోతే
చాలా బాగుండు అస్సలు. నీ స్నేహం
శ్రీరామ్ చేశారు మీరు అతనితో, శ్రీరామ్ మూవీ చేశారు, శ్రీరామ్కి అవార్డ్స్ కూడా వచ్చాయి.
శ్రీరామ్.
అండ్ నీ స్నేహం అండ్ మనసంతా నువ్వే, ఎన్నో సినిమాలు మీరు ఇచ్చినవి ప్రతి కథ కూడా అతనికి ఎంతో మంచి విజయాన్ని ఇచ్చింది. సో మీతో చెప్తూ ఉండేవారా, మీతో వర్క్ చేసిన ప్రతిసారి కూడా నాకు మంచి హిట్స్ పడుతున్నాయని చెప్పేసి?
చాలా చాలా మంచివాడు.
ఎలా అనిపించింది సార్ అతను అలా చేసుకుంటారు అని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
అవును సార్.
ఊహించని విధంగా అతను అలా చేసుకోవడం జరిగింది కదా. ఒక హీరో అతను సడన్ గా ఎందుకు సార్ అతను అంత పెద్ద హీరో కదా?
అతనేంటి రంగనాథ్ ఎంత మంచివాడండి, ఎంత ఎంత తెలివిగలడు.
రంగనాథ్ గారు అది అంటే ఆయన కేవలం ఆయన మా ఎలా అంటే ఇంట్లో ఆయన భార్య కాలం చేయడం తోటి ఆయన, అవును ఖైదీలో అతనే పోలీస్.
అదే మా ఖైదీలు అతనిగా, రంగనాథే కదా. వెళ్ళి పట్టుకోవాలి. అప్పుడు
కానీ ఎందుకు సార్ అంటే ఇండస్ట్రీలో ఎంతో
చాలా తెలివిగలాడు కూడా. మరి ఏదో అసంతృప్తి ఏంటి?
అసంతృప్తి అంటే ఆయన చెప్పారు ఎలా అంటే నేను I'm waiting for God's call అని చెప్పేసి. ఎందుకంటే ఇంట్లో ఆయనకి ఎవరు లేరు, ఆయన ఒక్కరే ఎలోన్గా ఉండడం. సో దానివల్ల ఏంటంటే ఆ ఎలోన్నెస్ అనేది ఆయన భార్య లేకపోవడంతో ఎలోన్నెస్ పెరిగిపోయి ఆయన అలా చేసుకున్నారు. కానీ ఉదయ్ కిరణ్ విషయంలో అలా కాదు కదా, తనకి కొత్తగా పెళ్ళయింది, పెళ్ళై కేవలం ఒక 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. కానీ ఒక రేంజ్ లో వెళ్తున్న ఉదయ్ కిరణ్ సడన్ గా సినిమాలు లేకుండా అవడానికి కారణం ఏంటి సార్?
సినిమాలు ఉండేయమ్మా, ఆ లవ్ అఫేర్ ఏదో అయి ఉంటుంది. వీడు అంటే హీరో అనగానే ప్రతివాడు గోకుతారు. ఆ అమ్మాయి డౌట్ పడింది అనుకోండి, వీడు సహించలేకపోవచ్చు, అవచ్చు కదా. అంటే అవన్నీ ఊహలు, ఫ్యాక్ట్స్ కాదు.
కానీ చాలా బాధపడి ఉంటారు కదా అతను అలా చేసుకోవడం.
అమ్మో, ఎందుకంటే మా చేతుల్లో వచ్చిన కుర్రాళ్ళు వీళ్ళంతా
నిజంగా మీ బిడ్డల్లా అనిపిస్తారేమో కదా వీళ్ళందరూ. ఎందుకంటే మీ చేతులతో వాళ్ళని మీరు పైకి తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పిల్లలు అన్న భావన మీలో ఉంటుంది.
అంతే. అదే.
అంతే కదా సార్? ఓకే.